కోసం భుక్తి కోసం విముక్తి కోసం పోరాటం చేసినటువంటి ఆదివాసీ యోధులకు సంబంధించినటువంటి ఇంద్రవెల్లి స్థూపం దగ్గర ఇవాళ ఉండడం నిజంగా నర నరాన కూడా ఒక ఉత్తేజం నర నరాన కూడా వారు చేసినటువంటి త్యాగాన్ని ఒక పులకరింతలాగా ఉన్నది మరి వారి త్యాగాలను గుర్తు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చినాం వారు ఏదైతే భూమి కోసం పోరాటం చేసినో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఈ మొత్తం యావత్ తెలంగాణ ప్రదేశంలో ఉండేటటువంటి గిరిజన ఆదివాసీ సోదరులందరికీ కూడా మరి భూమి మీద హక్కులు ఉండాలని చెప్పి నాలుగున్నర లక్షల ఎకరాలకు భూమి హక్కుల అడవి హక్కులను రెండున్నర లక్షల ఎకరాల పై చిలుకు ఆదివాసీ గిరిజనుల సోదరులకు ఇవ్వడం జరిగింది కొంత పదేండ్లలో బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి హయాంలో మరి భుక్తి కోసం భూమి కోసం పోరాటం చేసినటువంటి వీరులందరినీ కూడా గౌరవించుకోవడం జరిగింది అటువంటి ఇంద్రవెల్లి స్తూపం దగ్గర ఇక్కడ ఉన్నామంటే నరాణ కూడా మరి వారు చేసినటువంటి త్యాగం వారు చేసినటువంటి పోరాటం మమ్మల్ని ఇంకా ఉత్తేజమిస్తుంది ఇస్తుంది మాకు ప్రజల పక్షాన ఆదివాసీల పక్షాన గిరిజనుల పక్షాన మహిళల పక్షాన దళితుల పక్షాన బహుజనులందరి పక్షాన నిలబడి పోరాటం చేసేటటువంటి ఒక స్ఫూర్తిని బీఆర్ఎస్ ప్రతి సైనికుడు కూడా ఇవాళ ఇంద్రవేలి స్తూపం దగ్గర నుంచి తీసుకుంటా ఉన్నామని చాలా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం వారు చేసినటువంటి త్యాగాలు మరవలేని వారి పోరాటాలు మరవలేనటువంటి మరి అటువంటి ఉత్తేజంతో ఉన్నటువంటి ఈ తెలంగాణలో మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వ హయాంలో రైతులకు అన్యాయం జరుగుతోంది మహిళలకు అన్యాయం జరుగుతోంది ఎవరన్నా గొంతెత్తి రైతుల పక్షాన మహిళల పక్షాన బహుజనుల పక్షాన మాట్లాడితే వెంటనే వారి మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తా ఉన్నాం ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు అన్న కేటీఆర్ అన్న గారి మీద కూడా మరి రకరకాల కేసులు పెట్టి ఏసీబీ పేరుతో ఇంకో దాని పేరుతోని వారు ఎట్లా కక్షపూరితమైన వ్యవహారం ఈ ప్రభుత్వం చేస్తుందో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మరి మీ ద్వారా మీడియా మిత్రులందరి ద్వారా ఈ ఇంద్రవెల్లి స్థూపం దగ్గర నుంచి తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం ఎట్లాంటి కేసులు పెట్టినా బీఆర్ఎస్ వాళ్ళ వివరం కూడా భయపడేది లేదు ఖచ్చితంగా ప్రజల పక్షాన ప్రజలకు రావాల్సిన హక్కుల కోసం మా వాణిని వినిపిస్తూనే ఉంటాం మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం నిన్నటికి నిన్న ఈ ప్రభుత్వం మొదలు పదిహేను వేలు ఇస్తాము ఎకరానికి రైతుకి రైతు భరోసా అని చెప్పి దాన్ని తగ్గించి పన్నెండు వేలు ఇస్తామని చెప్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పిలిపిచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా మేము రైతుల పక్షాన ధర్నా చేస్తామని చెప్పి మరి బీఆర్ఎస్ పిలుపుతోని భయపడ్డటువంటి ప్రభుత్వం మరి ఇటువంటి కక్షపూరితమైనటువంటి కేసులతో వేధించేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నది ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ప్రజా కోర్టులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి శిక్ష తప్పదని కూడా ఇంద్రవెల్లి స్తూపం దగ్గర నుంచి మేము చాలా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ